కొందరు యువకులు బ్రహ్మచర్య దీక్ష తీసుకున్నారు. 10-12 ఏళ్లైన తర్వాత ఇప్పుడు ఆ వ్రతం ఎందుకు తీసుకున్నామా అని చింతిస్తున్నారు. ఇట్టి స్థితిలో ఆ దీక్షలోనే ఉండండి అని యువకులను ప్రోత్సహించడం మంచిదా? మహర్షి: నిజమైన బ్రహ్మచర్యం విషయంలో ఈ ప్రశ్నలు రావు. భక్తుడు: ఆ వ్రతం పుచ్చుకోకముందు కొందరందలి సాధక బాధకాలు ఆలోచించరు. ఆచరణ కష్టమయ్యేసరికి వారు మా సలహా అడుగుతారు. మహర్షి: వాళ్ళు ఏ దీక్ష ఏ వ్రతము తీసుకొనకే బ్రహ్మచర్యం అభ్యసించరాదా? భక్తుడు: ఆత్మజ్ఞానానికి సాధనగా నైష్టిక బ్రహ్మచర్యం విధియా? మహర్షి: ఆత్మానుభవమే నైష్టిక బ్రహ్మచర్యము. ప్రతిజ్ఞ మాత్రం బ్రహ్మచర్యం కాదు. బ్రహ్మములో జీవితం గడపడమే బ్రహ్మచర్యము, బలవంతంగా చేసే ప్రయత్నం కాదు.
అద్భుతమైన విషయం అండి. కొందరు యువకులు బ్రహ్మచర్య దీక్ష తీసుకున్నారు. 10-12 ఏళ్ళు అయిన తర్వాత ఇప్పుడు ఆ వ్రతం ఎందుకు తీసుకున్నామా అని చింతిస్తున్నారు. ఇది సమస్య. ఇట్టి స్థితిలో ఆ దీక్షలోనే ఉండండి అని యువకులను ప్రోత్సహించడం మంచిదా? ఆ దీక్ష నుంచి బయటకు వచ్చేయండి బాబు అనడం మంచిదా? ఏమండి? కాబట్టి వైరాగ్యం మనం పలుసార్లు అనుకున్నాం. శ్మశాన వైరాగ్యం, పురాణ వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం లాంటివి వైరాగ్యాలు పనికిరావు. కొంతమంది భార్య మీద అలిగి కాశీకి వెళ్తారు. ఇక ఇంటికి రాను పో. ఒక సంవత్సరం అలా ఉండి మళ్ళీ భార్య పుత్రాదుల మీద ఆశ కలిగి లెటర్ రాస్తారు. నేను ఇక్కడ కాశీలో బాగున్నాను, కాషాయ వస్త్రాలు ధరించాను, ఏదో భగవంతుని కాశీ విశ్వేశ్వరుని దయ వలన 1,00,000 రూపాయలు కూడబెట్టినాను, నేను త్వరలో వచ్చేస్తాను, నువ్వేం భయపడబాకు, నేను బాగా ఉన్నాను, ట్రైన్కి టికెట్ కూడా బుక్ చేసిన వచ్చేస్తున్నాను. దీన్ని వైరాగ్యం అంటారండి? అనరు. కాబట్టి పురాణం విన్నంతసేపు ఉన్నటువంటి వైరాగ్యాన్ని పురాణ వైరాగ్యం, శ్మశానానికి వెళ్ళినప్పుడు మాత్రం కలిగే శ్మశాన వైరాగ్యం, గర్భంతో ఉన్నటువంటి స్త్రీ ఆ శిశువును ప్రసవించలేక కనేటప్పుడు కలిగే బాధను ప్రసూతి వైరాగ్యం. ఇలాంటి వైరాగ్యాలు తాత్కాలిక వైరాగ్యాలే కానీ శాశ్వతమైనటువంటి వైరాగ్యాలు కావు. అలా మనసుకు శాశ్వతమైనటువంటి వైరాగ్యం. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. వైరాగ్యము చేతనే పొందవచ్చు అర్జున. ఎంత బాగా చెప్పాడు పరమాత్మ. అలాంటి వైరాగ్యం శాశ్వతమైనదిగా ఉండాలి, పర్మనెంట్. ఏమండి, పర్మనెంట్ అయినటువంటి శాశ్వతంగా అయినటువంటి వైరాగ్యం మనకు కలిగి ఉండాలి. అలాంటప్పుడు ఈ బోధ అర్థమవుతుందే కానీ తాత్కాలికంగా ఏమోనమ్మా అని పోయేస్తున్నారు. పోకపోతే ఆ గోపి సార్ ఏమైనా అంటాడే, వాడు పోయి చూస్తాడు, మోకం చూపిస్తాడు. అలా ఉండరాదు నాయన, అలా ఉంటే అది కుదరదు. అది శాశ్వతమయంగా నువ్వు పట్టుకున్నావా? ఏమండి, శాశ్వతంగా పట్టుకుంటే తప్ప ఇది పట్టుబడదు. నువ్వు ఒకటి కావాలంటే ఒకటి వదలాల్సింది తప్పదండి. కాబట్టి ఇప్పుడు ఆ యువకులు నేను ఎందుకు బ్రహ్మచర్య తీసుకున్నానా అని బాధపడుతున్నారు. ఎవరు తీసుకున్నారు? చాలామంది ఆ విధంగా నేను పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకుని వెళ్తారు పాపం. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఆ సంఘంలోనే ఎవరు ఆడపిల్లలు కొంతమంది కనిపిస్తారు, వాళ్ళని పెళ్లి చేసుకునేస్తారు. ఇంకా ఇద్దరు ఒకటే, హరే కృష్ణ హరే కృష్ణ అయిపోయింది ఫినిష్. కాబట్టి ఈ రకంగా జరగకూడదు. ఆయన ఏమంటున్నారు, నిజమైన బ్రహ్మచర్యం విషయంలో ఈ ప్రశ్నలే రావు. అయ్యా అది నిజమైన బ్రహ్మచారమా? బ్రహ్మచర్య కాదు. నిజమైన బ్రహ్మచారి కాదు వాడు, డూప్లికేట్. ఓ చిన్న చిన్న కష్టాల వలన. ఇప్పుడు మన వాళ్ళు చూడాలి, చాలా మంది స్వామీజీలు పాపం పీఠాధిపతులు వాళ్ళంతా పాపం ఎవరో సినిమా యాక్టర్లు వాళ్ళ దగ్గరకు వస్తారు, కాళ్ళకు మొక్కుతుంటారు, వాళ్ళకి ఏదో చూపిస్తారు, చివరికి వాళ్ళని పెళ్లి చేసుకునేస్తారు. పీఠాధిపతులంతా వాళ్ళే. పైకి ఎర్రగొడ్డలు అంతా గడ్డంలో ఉంటుంది, ఓం తత్సత్. విఐపి చూస్తే వాళ్ళతో ఏదో రకంగా మాట్లాడతారు. ఏనైనా అది ఇప్పుడు జరుగుతూ ఉంది. అది ఈ పాపం సినిమా యాక్టర్లు ఏదో వాళ్ళ దగ్గర ఏదో ఉందని వదిలిపోతారు, వాళ్ళ దగ్గర ఏమీ లేదు, నీళ్ళకు కూడా తెలియదు పాపం అజ్ఞానం. ఈ అందమైనటువంటి హీరోయిన్స్ వీళ్ళు చూస్తారు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మస్సు. కాబట్టి యుక్తంగానే మాట్లాడాలి. సద్గురు మలయాళ స్వామి ఒక స్త్రీతో మాట్లాడాలంటే మూడో వ్యక్తిని పెట్టుకున్నాడు. అటువంటి జ్ఞానం వీళ్ళకి లేదు. ఆ ఈయనకి సపరేట్ అపాయింట్మెంట్ వేరేది, అపాయింట్మెంట్ వేరేది, ఆయింట్మెంట్ కూడా వేరేది. ఈ సినిమా హీరోయిన్లు వీళ్ళు వాళ్ళతో మాట్లాడడం, మళ్ళీ ఆయన ప్రేమలో ఈయన పడిపోవడం, ఈయన ప్రేమలో ఆయన పడడం, మేము పెళ్లి చేసుకున్నాం అయ్యా.
దేశాన్ని నాశనం చేసేస్తారు. దానికి పీఠం ఎందుకు? మళ్ళీ ఇంత పెద్ద రుద్రాక్షలు స్వామి. ఇలా చేసి భారతదేశాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు మనవాళ్ళు అనేక రకాలుగా అండి, ఒకటి కాదండి. కాబట్టి మీరు మనమందరం అలాంటివి ఎక్కడ కానీ జరగనీయకుండా జాగ్రత్త పడాలి. మనసు పడేది అక్కడే, మనిషి పడేది రెండిట్లోనే, కామిని కాంచన. కామిని కాంచనములు దైవ మార్గముకు ఒడ్డు అని తెలిపే భగవానోడు, ఓ వివేకానంద అని తెలిపే భగవానోడు. శ్రీరామకృష్ణుని జీవిత కథ వింటే పోతాయి పాపాలన్నీ, ఓ వివేకానంద పోతాయి పాపాలన్నీ. శ్రీరామకృష్ణులు కామిని కాంచనలు రెండేనయ్యా డేంజర్, డేంజర్. ఏమండి? కాబట్టి నిజమైన బ్రహ్మచర్య విషయంలో ఈ ప్రశ్న రావు. ఆ వ్రతం పుచ్చుకోకముందు కొందరందరి సాధక బాధకాలు ఆలోచించారు. ఒక విషయం ఆలోచించాలి, ఏమిరా మనం బ్రహ్మచర్యం తీసుకోవచ్చా, మనకు అర్హతేనా? వెనక ముందు ఆలోచించి 10 విధాలుగా ఆలోచన చేసి అప్పుడు బ్రహ్మచర్య తీసుకోవాలి. ఏదో చిన్న అసౌకర్యం కలిగిందనో, తాత్కాలికమైన వైరాగ్యం కలిగిందనో అలా ఈ బ్రహ్మచర్యం తీసుకునేసి తర్వాత మళ్ళీ ఎందుకురా కర్మ, హాయిగా నా ఫ్రెండ్ వాడు హాయిగా పెళ్లి చేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, నా కర్మ కాకపోతే ఈ తెల్లగుడ్డలు వేసుకొని మఠంలో పడి ఉన్నాను. ఇంత బాధ ఎందుకు, నువ్వేదో అలా చేసుకుని ఆ ఆనందం అనుభవించవచ్చు కదా. వాళ్ళు ఏ దీక్ష ఏ వ్రతం తీసుకొనకే బ్రహ్మచర్యం అభ్యసించరాదా? ఎందుకయ్యా వ్రతాలు ఎందుకు చెప్పండి? ఏమి పర్లేదయా బ్రహ్మచర్య తీసుకోవడానికి వ్రతం ఎందుకు? మనకు చాలా ఉన్నాయి వ్రతాలు. గృహప్రవేశం చేస్తే సత్యనారాయణ వ్రతం, ఆ వ్రతం తప్పనిసరిగా ఉంది. అది ఏ కాలంలో స్టార్ట్ అయిందేమో ఆ కథ ఇప్పటికి నడుస్తానే ఉంది ఆ కథ. ఇక యుగ యుగాలుగా ఆ సత్యనారాయణ స్వామి వ్రతం కథ ఎట్నే ఉంటుంది. కాబట్టి వ్రతాలు, వరలక్ష్మి వ్రతం, ఆ వ్రతం, ఈ వ్రతం మంచిదే. ఆ వ్రతం పూనినటువంటి తల్లులు మంచి భాష అన్న మాట్లాడుతుంటే అదిలే. వ్రతం నీ మనోవాక్కులను నీ చేష్టలను కంట్రోల్ చేయడానికమ్మా వ్రతం పెట్టింది. ఎప్పుడు చూసినా మనం మాట్లాడుతున్నామే, భగవంతుని వైపు మనసు నిలపడం లేదే, ఈ వ్రతంలో 25 రోజులన్నా 40 రోజులన్నా కొంచెం కంట్రోల్గా ఉంటామని ఒక బ్రేక్. వాళ్ళు అలా చేయకుండా తప్పుడు మాట మాట్లాడేసేది శరణం అయ్యప్ప శరణం, ఓం శరణం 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 శరణం. ఇక అనడవేళ శరణం అనడవేళ ఏమండి, ఒక బీడీ తాగడం అలవాటు ఉంది, ఆ బీడీ 40 రోజులు ఆపేయగలిగితే ఇక జీవితంలో దాన్ని పర్మనెంట్గా ఆపేటువంటి శక్తి నీకు వస్తుంది అని వాళ్ళు పెద్దలు 40 రోజులు వ్రతం పెట్టారు. దానిలో ఉన్న రహస్యం అది. 40 రోజులు ఆపగలిగితే నువ్వు 400 రోజులు కూడా ఆపగలిగిన శక్తి కొద్ది రోజులకు వస్తుంది. 40 రోజులు ఆపాం కదా. అందుకని సత్సంగానికి బ్రేక్ ఇవ్వకండి. మీరు బ్రేక్ వేస్తే ఏం తెలుస్తా తెలుసా? అప్పుడు బాగాలేదుగా. నిజం మీకు తెలియదు ఈ కిటుకు. ఒక్కసారి ఆగిపోతే మళ్ళీ ఏమంటుందంటే, మళ్ళీ ఆదివారం ఒకవేళ చిన్న పని ఆగిపోయినా అప్పుడు కూడా బాగాలేదు, ఏం జరిగింది కానీ చదువుకున్నాను. అందుకని ఇప్పుడు నాకు ఎన్నో పనులు ఉన్నా కానీ ఈరోజు ఇక్కడ నాకు ఈ ట్రాన్స్ఫర్స్ అప్పటి నుంచి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఇబ్బందే రాలేను. ఎందుకైనా మనం అక్కడికి వెళ్ళి పడిపోవాలి అని నేను ఎందుకు చెప్పండి? ఈరోజు వాస్తవానికి జాయినింగ్ రిపోర్ట్ అని తీసుకుని నేను పుత్తూరుకి వెళ్ళాలి. పుత్తూరుకి వెళ్ళి మా డిఓఓకి ఇవ్వాలి, నేను జాయిన్ అయినాను. అందుకని ఆ నియమం పెట్టుకోండి. ఒక్కసారిగా నాలో అయిందంటే మనసు చాలా డేంజర్ ఇది. అందుకని మీకు ఏ దీక్ష ఏ వ్రతము తీసుకున్నా తీసుకోకనే బ్రహ్మచర్య అభ్యసించవచ్చమ్మా. అసలు బ్రహ్మచర్య అంటే ఏందండి? బ్రహ్మచర్య అంటే ఏందండి? భగవానే చెప్పున్నాడు. భగవాన్ భక్తుడు అడిగాడు, ఆత్మజ్ఞానానికి సాధనగా నైష్టిక బ్రహ్మచర్యం విధియా? మంచి ప్రశ్న మా, బాగా వినండి. ఆత్మజ్ఞానం సాధించాలంటే ఖచ్చితంగా నిష్టగా బ్రహ్మచర్య తీసుకోవలసిందేనా? ఇది ప్రశ్న. మహర్షి ఏమన్నాడు తెలుసా? ఆత్మానుభవమే నైష్టిక బ్రహ్మచర్యం. గుడ్డలు ధరించడం కాదు, అమ్మాయిని చూడకుండా నేను రూమ్లో కూర్చున్నానని కాదు, ఈయన చెప్పే బ్రహ్మచర్యం వేరు. ఆత్మ అనుభవం, నేనెవరు అని నీ మనసన్నటువంటి ఆ భావన ఆత్మలో లయమైపోయిందా లేదా, ఫినిష్. అది బ్రహ్మచర్యం. ప్రతిజ్ఞ మాత్రం బ్రహ్మచర్య కాదు. బ్రహ్మచర్యలు రెండు రకాలు. ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పిన పనులు చేస్తూ తెల్లగుడ్డలు ధరించి ఏనా బ్రహ్మచారిగా ఉండడము, దానిని ప్రతిజ్ఞా బ్రహ్మచర్యం అంటారు. బాగా వినండి. ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఆశ్రమంకి వెళ్ళి ఆయన చెప్పినాడు, రోజు 12 సంవత్సరాలు నువ్వు బ్రహ్మచారిగా ఉండాలయ్యా అంట. అట్లే గురుదేవ దీనికి తెల్ల గుడ్డలు ఇస్తారు. ఆ గుడ్డలు వేసుకొని గురు సేవ చేసుకుంటూ ఆయన ప్రతిజ్ఞ చేపిస్తాడు. నేను మనస వాచ కర్మన మా ఇంటికి పోను, మీకే సేవ చేస్తాను, ఆశ్రమంలోనే ఉంటాను, పరస్త్రీని కన్నెత్తైనా చూడను, ఏదో చెప్తాడు ఆయన గురువు. అవన్నీ చెప్పి ఆ విధంగా ప్రతిజ్ఞ చేసి ప్రతిజ్ఞాపూర్వక బ్రహ్మచారిగా ఉంటాడు ఆయన. అది ఒకటి. రెండవది ఏంటి? తను ఆత్మానుభవం పొంది నేనెవరు, లోపలున్నటువంటి జ్ఞానమే నేను, ఆ ఎరుకే నేను. ఈ బ్రహ్మచర్యం చాలా గొప్పది. ఆత్మానుభవమే నైష్టిక బ్రహ్మచర్యం. ఈ రెండు బ్రహ్మచర్యలలో ఈ మొదట నేను చెప్తున్నానే ఆత్మానుభవమే బ్రహ్మచర్యం అని, ఇది టాప్. రెండవది అంత మంచిది కాదు. అసలు బ్రహ్మచర్యం అనగా బ్రహ్మములో జీవితం గడపడమే బ్రహ్మచర్యం. పొద్దునొచ్చా మనం సాయంకాలం వరకు బ్రహ్మం గురించే మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనం ఎవరండి? బ్రహ్మచారి. ఇప్పుడు ఆ రోజు ఆయన బ్రహ్మచారి, ఇదో ఈయన బ్రహ్మచారి. నాయన ఆయన పెళ్లి చేసుకున్న ముసలాయన కాదయ్యా, సాయంకాలం వరకు బ్రహ్మచారి నేను సర్టిఫికేట్ ఇస్తా, తర్వాత ఇంటికి పోతే నేను చెప్పలేను. ఇక్కడ ఉన్నంత వరకు బ్రహ్మచారివే. ఇక్కడ పెళ్లి చేసుకున్నావా, పిల్లలు ఉన్నారా, మనవళ్ళు ఉన్నారా, అది కాదు కావాల్సింది. బ్రహ్మమును గురించి మాట్లాడావా, చరించావా, నీ మనసు ఎక్కడుంది? నీ మనసు బ్రహ్మములో రమించుటే బ్రహ్మచర్యం. అర్థమైందండి? ఇది తెలియక మనం వేషమేమో బ్రహ్మచారి వేషం, లోపల ఉన్నటువంటి మనసులో ఉన్న భావాలేమో గృహస్థు భావాలు. ఇది బ్రహ్మచర్యం కాదు, తప్పు అని భగవాన్ రమణులు బలవంతంగా చేసే ప్రయత్నం కాదయ్యా. బ్రహ్మచర్యం అంటే బలవంతంగా మనసు నొప్పుకుంటూ తలకాయ నొప్పి ఎందుకు తెచ్చాడబ్బా, హాయిగా వాడు పెళ్లి చేసుకొని ఎంత సుఖంగా ఉన్నాడో సంసారంలో, ఏందో నా కర్మ. అలాంటప్పుడు ఏడవడం కంటే పెళ్లి చేసుకొని ఆనందంగా అదేదో సంసారంలో ఉంటూ ఏదో రామకృష్ణ గోవింద ఆదివారం ఆశ్రమానికి రావయ్యా, ఆదివారం మా ఆశ్రమానికి రా, నువ్వు పెళ్లి చేసుకో. ఈ ఆశ్రమంలో పోయి పాపం అయ్యో నేను ఎందుకు పెళ్లి చేసుకోలేకపోయాను అని బాధపడద్దు. అటువంటి బ్రహ్మచారి వల్ల నీకు ఇబ్బంది, అది మంచిది కాదు. అదేది ఏడుగురా, అది నువ్వు దెబ్బలు తిను. ఏనా దూరం నుంచి చూస్తే కొండలన్నీ నున్నంగానే ఉన్నాయి రాడు బాబు. ఆ కొండ దగ్గరకు పోయినప్పుడు చూస్తుంది అక్కడ ముళ్ళు, ఆ రాళ్ళు, బండలు, గుట్టలే. అలా దూరం నుంచి చూస్తే ఎంత బాగున్నారో వాళ్ళు, ఆ డూప్లెక్స్ ఇల్లు, వాళ్ళ కారు, ఎంత ఎంజాయ్గా ఉన్నారు అబ్బా, భలే ఆనందంగా ఉన్నారు అబ్బా. వాళ్ళ గొడవ లోపల పోయి చూస్తే వాళ్ళకి అర్థం.
ఒక ఆమె ఎవరికో డబ్బులు ఇచ్చేసిందంట. ఆమె రోజు నేను చూస్తుంటా పాపం, అటు వాకింగ్ తిరుగుతా చూస్తాను, అటు పోతాం వింటా ఉంటా. ఆమె ఆ డబ్బులు ఇవ్వాల్సిన ఆమెని అరవడంలో ఈమె గొంతు ఎండిపోయి పడిపోయేటట్టు కూడా. చూడండి, ఎందుకు ఈ బాధ? ఇవ్వడం ఎలా, అడగడం ఎలా? ఈ విధంగా బలవంతంగా బ్రహ్మచర్యాన్ని అవలంబించలేరు. అది బ్రహ్మచర్యం కాదయా అని ఆయన అన్నాడు. రైట్.